అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మిక జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీ వైవిఎస్ గిరిరావు గారు వెంచేసి ఉన్నారు. గురువు గారిని అడిగి భాద్రపద మాస వృషభ రాశి ఫలితాలను తెలుసుకుందాము. గురువుగారు నమస్కారం అండి.
నమస్తే నాయన.
ఈ భాద్రపద మాసంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా, విద్యాపరంగా, వైద్యపరంగా ఎలా ఉండబోతుందో కొంచెం క్లుప్తంగా తెలియజేయగలరు గురుగారు?
ఖచ్చితంగా నాయన. ఈ వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఏమేం పరిహారాలు తీసుకోవాలి, ఏ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని ఇప్పుడు చర్చిద్దాము. సహజంగా గ్రహస్థితిని బట్టి సెప్టెంబర్ 25 వృషభ రాశి జాతకులకు మిశ్రమ ఫలితాలను ఇస్తోంది. ఈ నెలలో మీరు జీవితంలో పలు కీలక రంగాలను ఒడిదుడుకులను ఎదుర్కోవలసి రావచ్చు. సానుకూల పరిణామాలు కొంత తగ్గినయ్యా అనిపిస్తుంది. వృత్తి, విద్య, ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య పరాల్లో కూడా ఈ పరిశీలన గమనించవలసి ఉంటుంది. మీ ప్రవర్తన శైలి, మీ కృషి రాబోయే ఫలితాలను నిర్దేశిస్తాయని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని వ్యవహరించండి. ఆచితూచి అడుగు వేయండి, సహనంగా వ్యవహరించండి, పరిస్థితులను అనుకూలంగా మడుచుకోండి. ప్రతికూలంగా సంచరిస్తున్నందుకు మానసికంగా ఎక్కడా ఒడిదుడుకులకు కానీ ఉండకుండా మానసికంగా దృఢంగా, ధైర్యంగా, సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే ఈ సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోగలుగుతారు. వృత్తిపరంగా వృషభ రాశి వారికి కొన్ని హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ ఈ కార్యక్షేత్రంలో కొన్ని ఊహించని మార్పులు, సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి పై అధికారుల నుండి కానీ సహోద్యోగుల నుంచి కానీ విమర్శలు వచ్చే అవకాశం ఉంది. మీరు చేపట్టే పనిలో ఆశించిన ఫలితాలు పూర్తిగా రావట్లేదేమో అని పని ఒత్తిడి కలిగే అవకాశం ఉంది. కాబట్టి లక్ష్యాలను అందుకోవటంలో జాప్యం జరుగుతున్నది కాబట్టి ఆందోళన గురి కాకుండా కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టి సంయమనంతో లేటెస్ట్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసుకుంటూ మీకు నిజంగా పనికొచ్చి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరా అని గమనించుకుని దేవగురువైన బృహస్పతికి యొక్క శుభదృష్టి మీ మీద ఉండటం వల్ల వాళ్ళని అనుకూలంగా చేసుకుని మీ ఇష్టమైన దైవాన్ని ప్రార్థించడం ద్వారా మీ సహోద్యోగుల్లోనే మీకు మద్దతుగా వచ్చేవాళ్ళు అనుకోకుండా అండగా నిలబడి మీ కార్యాన్ని విజయం చేస్తారు. కనుక వారిని గుర్తించండి. అలాగే వారి మార్గదర్శకంలో నడవడానికి ప్రయత్నించండి. అంతర్జాతీయ సంబంధాలను, విదేశీ ప్రాజెక్టులను కొత్తగా వచ్చేటువంటి స్నేహాలను కూడా మీరు ఆదరించవలసిన అవసరం ఉంటుంది. కాకపోతే కొత్త ఒప్పందాలు కుదరటంలో ఒకసారి ఆచితూచి ఆలోచించి ముందుకు వెడుగు వేయండి. అలాగే ఎక్కడా నిరాశ చెందకండి. మీ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండండి. మీ కృషి, బృహస్పతి అనుగ్రహం కలిసి వచ్చి నెల చివరి నాటికి మీ వృత్తిలో ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి మంచి అవకాశం అయితే ఉంది. ఇక కుటుంబ జీవితానికి వస్తే ఏంటంటే, ఈ నెల ప్రారంభంలో కొంత కఠినంగా ఉన్నట్టు అనిపించినా, ప్రేమలో ఉన్నవారికి మధ్య అపార్థాలు తల ఎత్తినా మీ భాగస్వామితో సత్సంబంధాలను కొనసాగించడానికి మీరు ఓపికగా వ్యవహరించండి. కొత్తగా జీవితంలోకి వచ్చేవాళ్ళని ప్రేమగా ఆదరించండి. సహనంగా వారికి ఇష్టమైన పనులు చేయటం ద్వారా వాళ్ళని మీ వైపు మలుచుకోండి. కుటుంబంలో ఒక శుభ సంఘటన జరిగే అవకాశం ఉన్నది కాబట్టి దాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులందరికీ ఏకం చేసి ఆనందంగా సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. ఇది సంతానం కలగటం రూపంలో కావచ్చు, వివాహం ద్వారా ఏర్పడే శుభపరిణామం కావచ్చు, లేదా ఒక కొత్త వేడుక లాంటిది ఇంట్లో కలగటానికి ఇది పునాది కూడా కావచ్చు ఈ మాసం. కనుక అందరి మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. మీ ప్రేమ జీవితంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధిగమించి ముందుకు వెళ్ళటానికి ఈ నెల మాసాంతంలో 15 తర్వాత మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఆలోచిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నిరంతరం ధన ప్రవాహంలాగా అడక్వేట్ ఇన్కమ్ అనేది ఏర్పడుతుంది. ఈ వచ్చేది కూడా ఊహించని మార్గాల ద్వారా వస్తుంది. అలాగే గృహంలో కూడా ఆదాయం పెరుగుదల అవుతుంది. కుటుంబ సభ్యుల అందరి సంపాదన ఒకంత పెరిగిందా అనిపించేటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా అనుకోకుండా ఆర్థిక వ్యయాలు కలుగుతాయి. కనుక ఇన్కమ్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అలవాటు చేసుకుని కొంత సేవింగ్ చేయడానికి ప్రయత్నించండి. అది మంచి పద్ధతి. అలాగే పెట్టుబడులు దీర్ఘకాలంలో మీకు మంచి రాబడులను ఇస్తాయి. అలాగే పెట్టుబడి పెట్టే ముందు మాత్రం నిపుణుల సలహా తీసుకోండి. స్థిర పెట్టుబడులు మాత్రమే పెట్టండి. స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళబాకండి. లక్ష్మీదేవి మీ పట్ల ప్రసన్నంగా ఉంటుంది ఈ నెలలో. ఆర్థికంగా స్థిరపడటానికి, భవిష్యత్తును భద్రపరచుకోవడానికి ఈ సమయాన్ని మంచి తెలివిగా ఉపయోగించుకోండి. చక్కగా ఇన్వెస్ట్ చేయండి. చక్కగా సేవింగ్ కూడా చేసుకోండి.
ఈ మాసం యొక్క పూర్తి ప్రయోజనాలు పొందండి. విద్యార్థుల విషయానికి వస్తే సెప్టెంబర్ నెల వారికి కొంత గందరగోళంగా ఉండేటువంటి ఏర్పాటు ఉంటుంది. ఏకాగ్రత కుదరకపోవటము, మీ మిత్రుల్లోనే మిమ్మల్ని డైవర్ట్ చేసేవాళ్ళు, మిమ్మల్ని ప్రత్యేకంగా సైడ్ ట్రాక్ పట్టించేవాళ్ళు ఉండటం వల్ల మీరు ఏ ఎయిమ్తో అయితే కూర్చున్నారో, ఏ ఆశయంతో మీరు చదువు ప్రారంభించారో, ఏది ముఖ్యమో ఏది అనవసరమో మీకు మీరుగా బేరీజు వేసుకుని చక్కగా మీ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈ రాశి వాళ్ళ తల్లిదండ్రులు కొంచెం ఈ రాశి వాళ్ళకి డైవర్స్ కాకుండా ఈ నెలలో కనిపెట్టుకు ఉండవలసిన అవసరం ఉంది. అలాగే విద్యార్థులకి ఈ నెలలో కొద్దిగా నిరాశ పడుతూ ఉంటారు కాబట్టి నాన్న ఏమీ పర్లేదు, నీకు మేము ఉన్నాము అనే భరోసా ఈ రాశి తల్లిదండ్రులు వాళ్ళు ఈ రాశి వాళ్ళకి ఇవ్వాలి. విశ్వవిద్యాలయంలో ప్రవేశం లభించటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నదాని పరిస్థితులు కూడా రావచ్చు. మొదటి అర్ధభాగంలో కొంత విద్యార్థులు అనూహ్యమైన విజయాన్ని సాధించే అవకాశం కూడా ఉన్నది కాబట్టి ఏది ఏమైనప్పటికీ మన ప్రేమ ఆప్యాయత అనుబంధాల మధ్య ఈ విజయాలు అపజయాలు మనం ఏమీ చేయవు అనేటువంటి భరోసా ఈ కుటుంబ సభ్యులు ఈ రాశివారికి కలిగించాలి. ఈ రాశివారు వారి ఆదరణ స్వీకరించి ప్రేమగా అర్థం చేసుకోవాలి. సవాళ్లను చాలా సునాయాసంగా అధిగమించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి హెల్త్ పరంగా తీసుకుంటే మధ్యస్థంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఏవీ తలెత్తకపోయినప్పటికీ చిన్న చిన్న అనారోగ్యాలు కూడా మిమ్మల్ని చికాకు కలిగిస్తూ ఉంటాయి. శారీరక సమస్యలు దీర్ఘకాలంగా బాధపడుతూ ఉన్నట్లయితే అవి కొంచెం తిరగపెట్టినట్టుగా అనిపించి సలపట కలుగుతుంది. మీకు అసౌకర్యాన్ని కలిగించటము మీ రోజువారీ కార్యక్రమాల్లో కొంచెం ఆటంకం కలిగిస్తుంది. కానీ అవేమీ పెద్ద అనారోగ్య సమస్యలు కాదు. అవి మీకు ఏ రకంగా దీర్ఘకాలంగా ఇబ్బంది పెట్టేవి కాదు. ఆ చిన్న ఆ సమయాన్ని కొంచెం డిస్టర్బ్ చేసి చికాకుని కలిగిస్తుంది అంతే. సమతుల్యమైన ఆహారం తీసుకోండి, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి. చక్కగా ఈ జంక్ ఫుడ్లు, వేపుళ్ళు కొంచెం అవాయిడ్ చేయండి ఈ నెలలో. మానసిక ఒత్తిడిని నివారించడానికి అది చాలా అవసరం. వృత్తిపరమైన వ్యక్తిగతమైన చేతుల్లో ఒత్తిడులు అంటే ఫుడ్ బూస్ట్ your thoughts అంటారు కాబట్టి మీరు తీసుకునే సాత్విక ఆహారమా, తామసిక ఆహారమా, రాజసిక ఆహారమా అని చూసుకుని సాత్విక ఆహారం తీసుకోవడానికి నెలలో ప్రయత్నించండి. అది మీ మానసిక ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రత పెంచడంలోనూ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలోనూ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చిట్కా ఖచ్చితంగా పాటించండి. అలాగే అనవసరమైనటువంటి చర్చలు కానీ అనవసరమైన ఆలోచనలకు తావివ్వబాకండి.
ఇక గ్రహ సంబంధంగా తీసుకోవలసిన పరిహారాలు ఏమిటంటే, కుజ సంబంధంగా క్వారల్స్కి నివారించటానికి మీరు చక్కగా ఏంటంటే మీరు చేయగలిగితే ఈ ఎర్రని పూలతో అమ్మవారిని పూజించటం, అంటే ఈ మందార పూలు కానీ ఈ గులాబీ పూలు కానీ, అట్లానే ఎర్ర కుంకుమతో అర్చన చేయటము. మీరు ఆడవాళ్ళైతే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎర్రని రేవికి గుడ్డ పెట్టి వాళ్ళకి సాధారణంగా ఎర్రని గాజులిచ్చి పంపించటం వల్ల ద్వారా కూడా అమ్మ అనుగ్రహం కలిగి ఈ మానసిక ఒత్తిడిని, శారీరకంగా కలిగే అలజడిని, అనారోగ్యంలో పలు డిస్టర్బెన్స్ని కూడా నివారిస్తుంది. మీరు ధన్వంతరి మంత్రము చేసే అవకాశము ఉంటే రోజు ఒక 5 నిమిషాలు ధన్వంతరి మంత్రం కూడా చేసుకోవడం మంచిది. ఇంకా మీరు శివారాధన చేసే అలవాటు ఉన్నట్లయితే కనుక చక్కగా మహామృత్యుంజయ మంత్రం కూడా మన పూజతో పాటు జపించుకోవచ్చు. ఇవి చేసి శివాలయానికి సోమవారం వెళ్ళి దర్శనం చేసుకోవటం వల్ల మీకు చాలా మంచి అనుగ్రహం కలుగుతుంది. అనవసరమైనటువంటి వాటికి వేలు వేలు ఖర్చు పెట్టబాకండి. ప్రశాంతంగా దైవానుగ్రహం ఉంటే గ్రహబలం మిమ్మల్ని ఏమీ చేయదు. కాకపోతే దైవానుగ్రహాన్ని మీరు 100% నమ్ముతూ ఉన్నటువంటి భావనతో సంపూర్ణ శరణాగతిలో చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలని నెలయిస్తుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అంతా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.